ఆ ఇద్దరు అధికారుల వల్లే ప్రస్తుతం ప్రభుత్వం పరువు పోయిందట. ఇది డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారి ఆగ్రహం. టీటీడీ ఈఓ అలాగే డిప్యూటీ ఈఓ శ్యామలారావు, వెంకయ్య చౌదరి వీళ్ళిద్దరూ కంప్లీట్గా వైఫల్యం చెందారు అనేది ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి కనుక పూర్తిగా ఆయనకు అధికారాలు ఇస్తే టీటీడీకి సంబంధించి వీళ్ళిద్దరి మీద వేటు వేసినా వేస్తారు ఇమీడియట్గా. అంత సీరియస్ అయ్యారు. వాస్తవానికి లోపం ఎక్కడ, నిర్లక్ష్యం ఎక్కడ, సరైన నిర్ణయాలు తీసుకోని విషయంలో చర్యలు అయితే తీసుకోవాలి, ఉపేక్షించకూడదు. ఇక్కడెక్కడా కూడా ఖచ్చితంగా అక్కడ ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకోవాలి. ఆ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అక్కడ డిప్యూటీ సీఎం చేస్తారా లేదంటే సీఎం చేస్తారా అనేది. కాకపోతే ఆయన ఇమీడియట్గా ఆ ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు. సిమ్స్కి వెళ్ళి కూడా అక్కడ బాధితుల్ని ఓదార్చారు, వాళ్ళందరికీ క్షమాపణ చెప్పారు, మా ప్రభుత్వం వల్లే జరిగిందని. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక అసమర్థత, అనాలోచిత చర్య, ఇవన్నీ తిరుమల పవిత్రతను దెబ్బతీశాయంటే దానికి కారణం ఎవరి అనేది మెయిన్. ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది ఈఓనే తీసుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఆయనే అన్ని ఆదేశాలు జారీ చేయాలి కాబట్టి అక్కడ ఏదో చైర్మన్కి ఈఓకి గ్యాప్ ఉందా లేదంటే కింది స్థాయి అధికారులకి ఈఓకి గ్యాప్ ఉందా అంటే ఆ గ్యాప్ ఉండకూడదు. గ్యాప్ ఉంటే మధ్యలో భక్తులు బలైపోతున్నారు. అలాంటి గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ ఎందుకు వస్తుందో చూసి వాళ్ళని మార్చేయాలి ఇమీడియట్గా. బదిలీ చేస్తారా, సస్పెండ్ చేస్తారా, ఆ ప్లేస్లో కొత్త అధికారులు తీసుకొస్తారా, లేదంటే కొత్త ఈఓని తీసుకొస్తారా, కొత్త డిప్యూటీ ఈఓని తీసుకొస్తారా, తీసుకురావాలి. అంతే తప్ప ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి అక్కడ నిర్ణయాలు తీసుకునే వాళ్ళు వాళ్ళు అక్కడ చోద్యం చేస్తే ఇందులో మేమేం చేయలేం, విచారణ చేయడం తప్ప అని ఇలాంటి ప్రకటనలు చేస్తే ముందు రోజు వచ్చిన ప్రకటనలు అవే. ముందు రోజు పేపర్లో ఏమొచ్చినాయి, ఘటన జరిగిన తర్వాత దీని మీద విచారణ వ్యక్తం చేయడం తప్ప మేమేం చేయలేమన్నారు. ఎప్పుడైతే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ లేదంటే Chandrababu రంగంలో దిగారో ఇమీడియట్గా వాళ్ళ మీద వేటు వేశారు, సస్పెండ్ చేశారు, వాళ్ళకి ఎక్స్ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానం, ఒక పాలక మండలి కలిగిన ఇటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నప్పుడు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఫీల్ అవ్వాలి? పాలక మండలి ఫీల్ అవ్వాలి. పాలక మండలి నిర్ణయం తీసుకోవాలి ఇమీడియట్గా. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వచ్చేదాకా అక్కడ చోద్యం చూడడం అంటే నిమ్మకు నీరెత్తినట్లు కూర్చోవడం అంటే భక్తుల ప్రాణాలు పణంగా పెట్టినట్టే లెక్క అవుతుంది. ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. దానికి బాధ్యత వహించారు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్. ఇమీడియట్గా దాని మీద మాట్లాడారు. శ్యామలారావు మీద అలాగే వెంకయ్య చౌదరి ఇద్దరి మీద కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారు. వాళ్ళ వల్ల మొత్తం ప్రభుత్వం పరువు అంతా గంగలో కలిసిపోయిందని. మరి వాళ్ళ మీద కూడా ఆయన యాక్షన్ తీసుకుంటారేమో చూద్దాం.